ఫిబ్రవరి 2న వరంగల్ ఆర్ట్స్ కాలేజీ వేదికగా బీసీ రాజకీయ యుద్ధభేరి సభ జరగనుంది. సభ ఏర్పాట్లను బీసీ నేత సుందర్రాజు యాదవ్ పరిశీలించారు. తెలంగాణ చరిత్రలోని బీసీ రాజకీయ యుద్ధభేరి సభ విజయభేరి సభగా మారనుంది అని బీసీ నేత సుందర్రాజు యాదవ్ అన్నారు. పార్టీలకు అతీతంగా బీసీలందరూ ఐక్యమై సభ నిర్వహిస్తున్నామన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇక డిమాండ్లను నెరవేర్చకపోతే బీసీ రాజకీయ యుద్ధభేరి సభ నుండి యుద్ధమే ఉంటుందన్నారు సుందర్రాజు యాదవ్.
తారీఖు నాడు భారీ బహిరంగ సభ అంటాం జనరల్గా పార్టీల తరఫు అయితే. ఇవాళ భారీ బీసీ రాజకీయ యుద్ధ భేరీ జరగబోతుంది ఈ మైదానంలో. అంటే దాదాపు వరంగల్లో ఉండే బీసీ కులాలన్నీ ఒక్కచోట చేరబోతున్నాయి. మేమందరం ఐక్యమైన తెలియజేయడానికి ఆవాజ్ దో హమ్ ఏకే అన్నట్టు. మొన్నటి వరకు మమ్మల్ని ఊసరికాయ మూటల్లాగా అనుకున్నారు. ఊసరికాయ మూటలు ఇప్పుడుతోనే పక్క పక్కన పోతుంది అనుకున్నాడు. ఈ వేదికే నిదర్శనం, అన్ని కులాలు ఐక్యమై. ఇదే కాకుండా మా బ్రదర్స్ అందరు ఇంకా మండలాల గ్రామాలల్లో ప్రచారంలో ఉన్నారు. ప్రజల రెస్పాన్స్ చూస్తే మండలాలకు పోయినా గ్రామాలకు పోయినా మేము కూడా ఎక్స్పెక్ట్ చేయాలి అంత బాగా రెస్పాన్స్ వస్తుంది. మేము 3-4 మండల ప్రెస్ మీట్లకు వెళ్ళినాం. మొదటిసారి అన్ని పార్టీలో ఉన్న బీసీ నాయకులు ఒక వేదిక మీదకి వచ్చి ఇవాళ మన మీటింగు, మన బీసీ మీటింగు మనం సక్సెస్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఇవాళ నాకు ఫోన్లు జంగాంకెళ్ళి వచ్చినాయి, ఆలేరుకెళ్ళి వచ్చినాయి, భువనగిరికి వెళ్ళి అన్నా మేము బస్సులు పెట్టుకొని వస్తున్నాం ఈ సభకు అని. అంటే ఈ సభ అనేది తెలంగాణ చరిత్రలో బీసీలందరూ ఐక్యమని చెప్పడానికి ఇది ఆరంభ సభ. ఇలాంటి సభలు ప్రతి జిల్లాలో పెద్ద ఎత్తున జరుగుతాయి.